జంట నాగమేలు ఉండే కందూరు చేస్తారండి అక్కడ.
కందూరు అంటే ఆహా.
దేవుడు పెట్టుకుంటారు. అక్కడ కింద శాసనం బండి ఉంది, ఆడ జంట నాగమేలు ఉన్నాయి, ఇక్కడ శివలింగం ఉన్నాయి, మునిగిన కొన్ని.
నూటొక్క శివలింగాలు దంట. కృష్ణానది ఒడ్డున నిర్మితమైన ఎన్నో ప్రాచీన దేవాలయాలు, వేల సంవత్సరాల నాడు నిర్మితమైన దేవాలయాలు కొన్ని, వందల సంవత్సరాల క్రితమే నిర్మించిన దేవాలయాలు మరికొన్ని.
ఆయన వినాయకుడు
కృష్ణానది మీద పులిచింతల ప్రాజెక్ట్ కట్టడం వలన ఈ దేవాలయాలన్నీ పదుల సంవత్సరాల క్రితమే కనుమరుగైపోయి పూర్తిగా నీటితో
ఆడ కూడా ఉందండి.
కనిపిస్తున్నటువంటి శివాలయం
నిండిపోయాయి. నేడు నీరు తగ్గడంతో ఈ దేవాలయాల దర్శనం మరలా మనకి దొరుకుతుంది. కానీ మరలా ఒక్కసారి పులిచింతల ప్రాజెక్టు నిండా నీరు వస్తే మరలా ఈ ఆలయాలను మనం తిరిగి చూస్తామా అంటే ఖచ్చితంగా అతిశయోక్తే.
ఇది శివాలయం. పక్క పక్కనే దేవాలయాలు రెండు ఉన్నాయి.
చూసిన దాకా మనం చెప్పలేం.
కనిపిస్తున్నటువంటి దేవాలయం
ఇప్పటికే చాలా ధ్వంసమైపోయిన ఈ దేవాలయాలు ఇంకా పూర్తిగా ఇంకొకసారి నీట మునిగితే ఈసారి ఈ విధంగా మనకి దర్శనమిస్తాయో లేవో చూడాలి.
ఇది శివలింగాలు. ఇక్కడ నూటొక్క లింగాలు ఉన్నాయి అంటున్నారు. కోట గోడలు,
నూటొక్క శివలింగాలు, జంట నాగువయ్యలు, వేణుగోపాల స్వామి ఆలయం, శ్రీరంగనాయక స్వామి ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఎన్నో రకాల శాసనాలు.
వెల్లటూరు కోట. ఈ వారసులు ఎక్కడో ఉండే ఉంటారు,
దాని వారసులు ఎవరో తెలియదండి మనకి, ఏడో అక్కడ ఉండి ఉంటారు.
ఉంటారు, ఉండకుండా ఏం ఉండరు వారసులు.
లింగం ఆడ కూడా ఉన్నాయండి సార్. ఇప్పుడు లింగం మంచిగా ఉంది, పెద్ద లింగం.
వస్తున్నా.
ఇది ఇది గుడేనండి. కాకపోతే ఇది కొద్దిగా అటు శివలింగం. ఇప్పుడు ఆడదాకా లింగాలేనండి. ఆడ దంటనాగమయ్యాలు ఉన్నాయి గొంతులో. ఎట్లా చరిత్ర అది.
ఇంకా వాటర్ తగ్గితే పడతాయి, ఇంకా తేలుతుంది, వాటర్ ఉండదు.
ఇంకో ఇవన్నీ లింగాలు, నూట ఒక్క శివలింగం ఉందండి. జాగ్రత్త జాగ్రత్త.
మొత్తం నూటొక్క శివలింగం ఉంటుంది. నూటొక్క శివలింగం. జంట నాగోయి అటుపక్క ఉన్నారా?
జంట నాగమయ్య ఆడొక శాసనం ఉందండి, పెద్ద బండ.
మనం వెళ్ళలేం అటు.
ఇంకోదండి శివాలయం టెంపుల్, శివాలయం.
గుడి అది. ఓహో,
ఇంకా మెట్లు ఉన్నాయండి ఇట్లా. పాపనేశ్వరం ఆ రోజులు
ఇదేంది ఇవంతా ఏదో శాసనాలు రాస్తున్నాయి.
అయ్యండి ఈ సగం లేరండి, ఇంకా మనగారి శాసనాలు ఉన్నాయి లోన,
ఉందా గుడి, శివాలయం గుడి?
ఇంకా లేవు కింద. ఇది అది జంట నాగమయ్యలు ఉండే కందూరు చేస్తారండి అక్కడ.
కందూరు అంటే ఆహా.
దేవుడు పెట్టుకుంటారు. అక్కడ కింద శాసనం బండి ఉంది, ఆడ జంట నాగమయ్యలు ఉన్నాయి, ఇక్కడ శివలింగం ఉన్నాయి, మునిగిన కొన్ని. ఇక్కడ దా మెట్లు.
నూటొక్క శివలింగాలు, జంట నాగవయ్యలు, లక్ష్మీ నరసింహస్వామి గుడి, రంగనాయక స్వామి గుడి, శివాలయము, మళ్ళీ ఇంకా
పాపనేశ్వర అన్న చెల్లె పాదాలు, కోట ఉంది, వేణుగోపాల స్వామి గుడి టెంపుల్ ఉంది.
పాపనాశిని కోట.
సార్ అటు ఉన్న పాదాలు చెప్పు.
వస్తున్నా ఒక్క నిమిషం.
వాటర్ అంతా డౌన్ అయిపోయింది.
తెలుసు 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 నాకు.
ఇంక ఇది తీసుకోండి సార్, నేను వెళ్తున్నాను. నాకు ఆయన మాట్లాడుతున్నా పోండి సార్.
నేను స్నానం చేస్తానుగా చేయని.